రియలీ హ్యాపీ, ఎందుకంటే ఇప్పుడు చూస్తే ఏది కూడా ఏ గేమ్ తీసుకున్నా కూడా అన్నీ కూడా లీగ్స్ చాలా ప్రాచుర్యం అవుతుంది. అంటే ఇప్పుడు ఫుట్బాల్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఫుట్బాల్ వరల్డ్ కప్ ఎంత మంది చూస్తారో ఈక్వల్ నెంబర్ ఆఫ్ వ్యూవర్స్ మనకి ఇంగ్లీష్ ప్రీమియర్ లీగ్ కానీ మనకి లాలీగా వీటన్నిటికి కూడా చాలా మంది ఉంటారు. అండ్ రెవెన్యూస్ కూడా, ఇన్ఫ్యాక్ట్ రెవెన్యూస్ పక్కన పెడితే క్వాలిటీ కూడా, ఇప్పుడు quality of football World Cup football కంటే మనకి ఇంగ్లీష్ ప్రీమియర్ లీగ్లో కానీ లాలీగాలో చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడ క్లబ్స్ వాళ్ళ ప్లేయర్స్ మీద చాలా ఇన్వెస్ట్ చేస్తారు, చాలా ఇన్వెస్ట్ చేస్తారు. ట్రైనింగ్ కూడా చాలా ఇంటెన్స్గా ఉంటుంది, చాలా మెటిక్యులస్గా ఉంటుంది. సో దాన్ని చూసి మనకి కూడా టూ థౌజండ్ ఎయిట్లో ఐపీఎల్ మన దేశంలో స్టార్ట్ అయింది, ఇండియన్ ప్రీమియర్ లీగ్. సో ఇప్పుడు సెవెంటీన్ ఎయిటీన్ సీజన్ రన్ అవుతుంది. ఎయిటీన్ ఇయర్స్లోనే it has become one of the richest sporting event in history. అంటే ఏది కూడా దీని దగ్గరలో కూడా రాదు. సో అంత పొటెన్షియల్ ఉంది. సో అక్కడికి రీచ్ అవ్వాలంటే, అక్కడికే కాదు ఇండియన్ టీంకి రీచ్ అవ్వాలన్నా మనకి లీగ్ లెవెల్లో, డిస్ట్రిక్ట్స్ లెవెల్లో, జోన్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో మీరు బాగా ఆడాలి. ఈ జిల్లాలో కూడా we are trying to improve all sports facilities. మొన్ననే మనము ఇండోర్ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కూడా స్మార్ట్ సిటీలో చేస్తున్నాము ఏడెనిమిది నెలల క్రితం. అదేవిధంగా మనకి మన ఎస్వి స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కూడా ఆర్చరీతో పాటు అన్నీ పెంచాము. ఇప్పుడు ఇంకో వన్ మంత్లో మన గొలవానిగుంటలో కూడా క్రికెట్ అందరికి అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కూడా వన్ మంత్లో we'll get it done with the help of Sports Authority of Andhra Pradesh. So అది కాకుండా మీకు చాలా గ్రౌండ్స్ ఉన్నాయి. మీ పొటెన్షియల్ని మీరు ప్రూవ్ చేయాలంటే చాలా గ్రౌండ్స్ ఉన్నాయి. సో హార్డ్ వర్కే అన్నిటికీ, దేనికైనా సొల్యూషన్ హార్డ్ వర్కే. సో ఎస్పెషల్లీ స్పోర్ట్స్కి, గేమ్స్కి హార్డ్ వర్క్ మించి వేరే మార్గం లేదు. So once again I'm telling, మంచి ప్లాట్ఫామ్ అందిస్తున్నారు చిత్తూరు డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు. ఈ ప్లాట్ఫామ్ని అందరూ వాడుకోవాలి. సో పిల్లలందరూ వాడుకోవాలి. వీలైనంత వరకు మీరు రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ చాలా సపోర్ట్ ఇస్తుంది ప్లేయర్స్కి. ఇన్ఫ్యాక్ట్ స్పోర్ట్స్ పాలసీ కూడా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు కొత్తగా తీసుకొచ్చారు. లాట్ ఆఫ్ సపోర్ట్ ఇస్తున్నారు. అన్నీ యూటిలైజ్ చేసుకోవాలి. మీకు నచ్చిన స్పోర్ట్లో మీరందరూ కూడా కంపీట్ చేయాలి. చివరిగా I wish all the very best.